సో వైఎస్ఆర్ మనకి ఏదైతే పెన్షన్ల పంపిణీ ఉందో, రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ ఏదైతే ఉందో పెన్షన్ల పంపిణీకి సంబంధించి రెండు జాబితాలు అయితే రిలీజ్ చేశారు. ఇంటి దగ్గర ఇచ్చేవారి లిస్టు, అదేవిధంగా నెక్స్ట్ సచివాలయాలకు వెళ్ళి తీసుకునే లిస్టు, రెండు లిస్టులు అయితే రావడం జరిగింది పెన్షన్లకు సంబంధించి. సో ఆ రెండు లిస్టులు ఇప్పుడు చూద్దాం. సో అప్పుడు వారైతే ఎవరైతే సచివాలయానికి వెళ్ళక్కర్లేదు, ఎవరైతే సచివాలయానికి వెళ్ళలేదనేది మీకైతే క్లియర్గా తెలుస్తుంది అనమాట. సో ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి. సో మీరు చూసుకుంటే ముందుగా ఇంటి దగ్గర ఎవరికి పెన్షన్లు ఇస్తారనేది ఇక్కడ మనం చూద్దాం. ఇండ్ల వద్దే పెన్షన్ పంపిణీ చేసే లబ్ధిదారులు అయితే వీరేనమాట. మొత్తంగా చూసుకుంటే ఎనిమిది ఇక్కడ దివ్యాంగులు, ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో అంటే హ్యాండిక్యాప్డ్లు ఉన్నారో అంటే వారందరికీ కూడా దాదాపు ఎనిమిది లక్షల పైన ఉన్నారు. వీరందరూ కూడా ఇంటి దగ్గర అయితే ఇస్తారు. నెక్స్ట్ ఆరోగ్య పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఆరోగ్య పెన్షన్లు అవి కూడా ఇంటి దగ్గర ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ సికేడియా అంటే తీవ్ర అనారోగ్యంతో ఉన్నవారు, ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నవారు, వీరందరికీ కూడా ఇంటి దగ్గరే వారు ఎక్కడ ఉంటే అక్కడే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ సికేడియా తీవ్ర అనారోగ్యంతో ఉన్నవారు, ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు, వారికి కూడా అక్కడే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఇక నెక్స్ట్ సైనికులు, సైనికులకు సంబంధించి కూడా ఇంటి దగ్గర ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇలా మొత్తంగా ఎనిమిది లక్షల అరవై వేల మందికి ఇంటి దగ్గర అయితే పెన్షన్లు ఇస్తారనమాట. ఇంకా సచివాలయం దగ్గరికి వెళ్ళి, గ్రామ వార్డు సచివాలయం దగ్గరికి వెళ్ళి పెన్షన్లు తీసుకోవాల్సిన వారు వీరేనమాట. వృద్ధులు వీరు కూడా సచివాలయంకి వెళ్ళాలి, వితంతులు అక్కడికి వెళ్ళాలి, ఒంటరి మహిళలు వెళ్ళాలి, చేనేత కార్మికులు వెళ్ళాలి, మత్స్యకారులు వెళ్ళాలి, డప్పు కళాకారులు వెళ్ళాలి, చర్మకారులు వెళ్ళాలి, ఆర్ట్ వారు వెళ్ళాలి, కళ్ళు గీత కార్మికులు వెళ్ళాలి, అమరావతిలో భూమి లేని పేదలు ఉన్నారు కదా వారు వెళ్ళాలి. నెక్స్ట్ అభయహస్తం వారు వెళ్ళాలి, కళాకారులు వెళ్ళాలి, హిజ్రాలు వెళ్ళాలి. మొత్తంగా యాభై ఆరు లక్షల తొంభై ఒక వేల మంది వీరందరూ కూడా సచివాలయాలకి అయితే వెళ్ళి డబ్బులు అయితే తీసుకోవాలి. సో చూసారు కదా, ఎవరికి ఇంటి దగ్గర ఇస్తారు, ఎవరికి సచివాలయాలు ఇస్తారు అనేది క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని ఒక లైక్ అయితే చేయండి.